నమస్తే friends, welcome to Blossom channel. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారికి ఎంతో ఇష్టమైన పండుగ ఉగాది. ఉగాది అంటేనే మనకు ఉగాది పచ్చడి గుర్తుకొస్తుంది. ఇది ఏ విధంగా చేయాలో చూద్దాం. చింతపండు కొద్దిగా తీసుకున్నాను, నిమ్మపండున సైజు. దాన్ని బాగా వాష్ చేసి ఇలా రసము తీసి పెట్టుకున్నాను. ఈ చింతపండు మానసిక ఒత్తిడిని మనకు తగ్గిస్తుందండి. తర్వాత బెల్లం. బెల్లం ఆనందానికి సంకేతము. బెల్లంతో మనకు ఎక్కువగా ఐరన్ కూడా లభిస్తుంది. మిరియాలు. మిరియాలు మనకు ఇన్ఫెక్షన్ లేకుండా దూరం చేస్తుంది. తర్వాత ఉప్పు, వేప పువ్వు. వేప పువ్వు రక్తాన్ని శుభ్రం చేస్తుంది. మామిడికాయలు. మామిడికాయలు ఈ విధంగా సన్నగా కట్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇది ఒగరుగా ఉంటుంది. దీనిలో వైటమిన్ సి అధికంగా ఉంటుంది మామిడికాయలు. ఉగాది అంటేనే ఆరు రుచుల కలయికండి. మనకి జీవితంలో ఎదురయ్యే అన్ని అనుభవాలు సమపాళ్ళలో స్వీకరించాలనేది తెలిపేదే ఉగాది పచ్చడి. అందరికీ ఇష్టమైన పండుగల్లో ఉగాది పండుగ ఒకటి. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. అందుకే ఈ పండుగను యుగాది లేక ఉగాది అని పిలుస్తారు. పండగ రోజు మామిడి తోరణాలతో, పూలమాలలతో ఇంటిని చక్కగా అలంకరిస్తారు. అభ్యంగన స్నానాలు చేసి కొత్త బట్టలు ధరిస్తారు. అందరికీ ఇష్టమైన ఉగాది పండుగలో మన క్యారెట్ హల్వా అండి. కమ్మని వంటకాలతో మనము ఉగాది పండుగ ప్రారంభిద్దాం. ఇలా స్వీట్స్ చేసుకుని మనము సంవత్సరం అంతా ఎంతో ఆనందంగా గడుపుకోవాలని ఆశిస్తున్నానండి.
క్యారెట్ హల్వా. 4 క్యారెట్లు తీసి ఇలా తురిమి పెట్టుకున్నాను. వీటిని నెయ్యి వేసి కొద్దిగా ఒక 2 స్పూన్లు వేసి ఇలా వేయించుకోవాలండి. పచ్చివాసన లేకుండా ఉంటుంది నేతిలో వేయిస్తే. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఒక గ్లాసు పాలు పోసుకోవాలండి. అంటే మామూలుగా ప్యాన్లో కూడా ఉడకబెట్టచ్చు, దీనిలో అయితే మనకి టైం సేవ్ అవుతుందని ఇలా చేస్తున్నాను. ఇలా 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉండనిచ్చి తర్వాత దీన్ని ఒక ప్యాన్లోకి తీసుకుని ఇలా కలుపుతూ ఉండాలండి. పాలంతా బాగా ఇంకిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, క్యారెట్ కూడా బాగా ఉడికింది. దీనిలోకి అటుకులు నానబెట్టి వేస్తున్నానండి. అటుకులు వేస్తే కొంచెము టేస్టు బాగుంటుంది, వెరైటీగా ఉంటుంది అని. ఆ వేడికే అటుకులు ఉడికిపోతాయండి. హాఫ్ కప్పు చక్కెర వేస్తున్నాను. చక్కెర వేస్తాను, ఇంకా కొంచెము తడి వస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కాసేపు ఉండనిచ్చాలి. యాలకుల పొడి, బాదము జీడిపప్పులు కొద్దిగా వేయించుకుందాము. ఒక స్పూను నెయ్యి వేసి ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. అది కొద్దిగా వేస్తున్నాను దీనిలో. మనకి నచ్చినంత మనం వేసుకోవచ్చండి. కొంతమంది ఎక్కువగా వేసుకుంటారు డ్రై ఫ్రూట్సు, కొంతమంది తక్కువగా వేసుకుంటారు. బెల్లం అండి, హాఫ్ కప్పే షుగర్ వేసాను కదా, ఇప్పుడు హాఫ్ కప్పు కన్నా కొంచెం తక్కువగా బెల్లం అండి. అంతే, క్యారెట్ హల్వా రెడీ. ఉగాది పండుగలో ఇంకొక స్వీట్ అండి, నువ్వుల లడ్డు.
ఈ నువ్వుల లడ్డు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, వేరుశనగ గింజలు కూడా వేశాను, ఐరను, బెల్లం ఉంది కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ఒక 2 కప్పులు వేరుశనగ గింజలు తీసుకున్నానండి. వేరుశనగ గింజలు తీసుకుని ఇలా వేయించి చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి. ఒక గ్లాసు నువ్వులు వేసి వేయిస్తున్నాను. ఇది బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడైతే పచ్చివాసన లేకుండా బాగుంటుంది, మంచి వాసన కూడా వస్తుందండి. బెల్లము ఒక ముద్ద తీసుకున్నాను. బెల్లము కరగబెట్టి ఇలా వడగట్టి పెట్టుకోవాలండి. దీంట్లో ఏదైనా చెత్త ఉంటాయి కాబట్టి ఇలా వడగట్టుకోవాలి. తర్వాత ఒక పాత్రలోకి ఈ బెల్లము బాగా ఇలా కాంచుకోవాలి. ఏలకుల పౌడరు 2 స్పూన్లు వేస్తున్నాను. ఇది బాగా కాగిన తర్వాత పాకం చూసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసి ఇలా చూసుకోవాలి పాకము. మన చేతికి అంటకుండా ఇలా ఇలా తిప్పామంటే చేతికి తగలకుండా వస్తుందండి. అది కరెక్టు పాకం. ఇది చూడండి, మరీ లూజ్గా ఉండిందనుకో మళ్ళీ తీసి ఆ పాత్రలో వేసేసి ఇంకా ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ ఇలా చూసుకోవచ్చు. చూడండి, చేతికి తగులకుండా ఉంది, అంటుకోకుండా ఉంది. ఇలా దీన్ని పక్కన పెట్టుకుని మనం అప్పుడే వేయించుకున్న నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు, మళ్ళీ వేరుశనగ గింజలు కూడా. ఇదేమి కొలతలు కూడా అవసరం లేదండి. ఒకవేళ ఆ పాకం ఎక్కువగా ఉంది అని అనిపిస్తే ఎట్లా ఆల్రెడీ ఇంట్లో నువ్వులు వేరుశనగ గింజలు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా మనం వేసుకోవచ్చు. ఇలా చెయ్యి కొద్దిగా తడుపుకుంటూ వంటలు చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీ మెథడు అండి, హెల్తీ ఫుడ్ అండి. ఇలాంటివి ఇంట్లో చేసుకుంటుంటే మన ఆరోగ్యానికి కూడా బాగా మంచిది. ఉగాది స్పెషలు ఇది ఒక ఐటెం అండి. చూడండి ఎంత బాగొచ్చినాయో నువ్వులు ఉండలు. మీరు ట్రై చేయండి.
హలో ఫ్రెండ్స్, ఉగాదికి ఇంకొక స్వీట్ అండి, రవ్వ లడ్డు. రవ్వ ప్లస్ బెల్లం. చక్కెర కన్నా బెల్లంతో చేస్తే మంచిది. బెల్లంలో ఐరన్ ఉంటుంది, హెల్త్కి మంచిది కాబట్టి ఎక్కువ బెల్లంతోనే వంటలు చేసుకుంటే మంచిదండి. సో ఎలా చేయాలో చూద్దాం. ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి బాగా వేడైన తర్వాత జీడిపప్పులు, బాదం పప్పులు కట్ చేసి వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. ముందుగా వేస్తే అది మాడిపోతుంది కాబట్టి ఇది కొంచెం వేగిన తర్వాత వీటిని వేసుకోవాలి. చూడండి, ఇది కాసేపు వేగితే సరిపోతుంది. బాగా మంచి కలర్ వచ్చింది. పక్కన తీసి పెట్టుకుందామండి ఒక ప్లేట్లోకి. అదే పెనంలోకి ఒక కప్పు రవ్వ అండి. రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. ఆ లోపల మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లము, కొద్దిగా వాటర్ వేసి బెల్లం బాగా కాంచి వడగట్టుకోవాలండి. రవ్వలో ఇంకొక స్పూను నెయ్యి వేస్తున్నాను. బెల్లము కరిగింది. దీన్ని ఒక పాత్రలోకి ఇలా వడగట్టుకోవాలండి. చూడండి, డస్ట్ అవి ఉంటుంది కాబట్టి మళ్ళీ కాసేపు వేడి చేసుకోవాలండి. చూడండి, కొద్దిగా ఇట్లా జిడ్డులాగా వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ పాకము అవసరం లేదు. ఇప్పుడు రవ్వ బాగా వేగింది. ఆ పాకము దీనిలో వేసి కలుపుకోవాలండి. ఆల్రెడీ నెయ్యిలో వేయిస్తుంటే ఉడికింది రవ్వ. తర్వాత ఈ పాకంలో కూడా కాసేపు బాగా ఉడుకుతుందండి. ఇలా మనం కలుపుతూ ఉంటే కొంచెము దగ్గరకు వస్తుంది.
యాలకుల పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది. ఆల్రెడీ మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇలా వేసి కలుపుకుని లడ్డూలు మనము పట్టుకోవాలండి. అంతే, రవ్వ బెల్లం లడ్డూలు రెడీ. చక్కెరతో చేసుకుంటే కొంచెం వైట్గా కనిపిస్తుందండి, బెల్లంతో కాబట్టి ఈ విధంగా కనిపిస్తుంది. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలండి.